అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు రుక్మిణీ సందేశం. రచించిన వారు తనికెళ్ల కళ్యాణి గారు. కథ విందాము. అమ్మా, మన రుక్మిణిని చూసుకోవడానికి ఈరోజు వైజాగ్ వాళ్ళు వస్తున్నారట. వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. సాయంత్రం ఆ ఏర్పాట్లు చూడండి, సుధాకర్ తల్లితో చెప్పాడు. పోనీలేరా, ఈ సంబంధమైనా కుదిరి అది ఒక ఇంటిదైతే అంతే చాలు, రవణమ్మ గారు కొడుకుతో అంటూ ఇంట్లోకొచ్చారు. చూడు విశాల, ఈరోజు పెళ్లివారు రుక్మిణిని చూడ్డానికి వస్తున్నారట. టిఫిన్లు ఏం చేద్దాం? ఆవిడ కోడల్ని అడిగారు. మనం ముందు ఆలోచించవలసింది టిఫిన్ల గురించి కాదు, సాయంత్రం మన కథానాయకురాలికి ఏ ప్రోగ్రాంలు లేకుండా చూడాలి, విశాల కొంత హాస్యంగా కొంత నిష్ఠూరంగా అంది. పని మనిషి తోమిన గిన్నెల్ని మరొక మారు కడిగి ఇంట్లో పెడుతున్న రుక్మిణి చివాలున తలెత్తింది. అంటే ఏమిటొదినా నీ ఉద్దేశం? కావాలని నేను తిరుగుతున్నానా? ఎప్పుడో ఏదో ఒకసారి స్నేహితురాలి పెళ్ళుందని ఆ రోజు పెళ్లి చూపులకి కుదరదని కబురు పెట్టమన్నాను. ఎప్పుడూ అదే తిప్పుతారు, రుక్మిణి చిరాకుగా అంది. సరిసరి, మీ వదిన ఆడపడుచుల పోట్లాట కాస్త కట్టిపెట్టండి అంటూ సుధాకర్ రుక్మిణి దగ్గరకొచ్చాడు. చూడు చిన్నా, ఈ రోజు నువ్వు నేను చెప్పినట్లు వినాలి. ఎక్కువగా మాట్లాడకూడదు. నీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా తర్వాత మనం మాట్లాడుకుందాం. వారి ఎదుట బాగా ఉండాలి. ఈ సంబంధం ఎంత మంచిదో తెలుసా? ఇది దాటిపోకూడదు అంటూ చెల్లిని బ్రతిమలాడాడు. ఏమిటో అన్నయ్యా, ఈ పెళ్లి చూపులు మీ ఆర్భాటాలు, నాకేం కన్నొంకరా కాలొంకరా? పెళ్ళే ఇంకా కాదన్నట్లు అలాగ బ్రతిమాలతారేమిటి? రుక్మిణి తడి చేతులు తువాలికి తుడుచుకుంటూ వెళ్లిపోయింది. విసురుగా ఆమె వెళ్లడంతో బారెడు నల్లత్రాచు లాంటి జడ చివర్లు వదిన గారికి తగిలాయి. ఇదిగో చూడు తల్లి, ఈ వేళాకోళాలు మా తమ్ముడొచ్చాక చెయ్యి, వెనక నుండి విశాల కవ్వింపుగా అంది. రుక్మిణి ఆ మాటలు తన చెవిలో పడనట్లు తన గదిలోకి వెళ్లిపోయింది. సుధాకర్ తండ్రితో మిగిలిన విషయాలు మాట్లాడసాగాడు. రుక్మిణి చేతిలో వారపత్రిక ఉన్న దృష్టి దానిమీద లేదు. ఏదో యాంత్రికంగా పేజీలు తిప్పుతోంది. అన్నగారు చెప్తున్న విషయాలపైనే దృష్టి వెళుతోంది. ఇప్పటికీ తనకు ఐదు పెళ్లి సంబంధాలు వచ్చాయి. అన్నీ మంచివే. ఆ మాటకొస్తే తమ సంబంధం మాత్రం మంచిది కాదా? అలాగంటే అన్నయ్య తిడతాడు గాని అది ఎందుకు కుదరలేదో తనకే అర్థమవ్వలేదు. పెళ్లి చూపులకంటూ రావడం, తాము పెట్టిన పలహారాలు హాయిగా తినడం, వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి వ్రాయడం. అందుకే తనకి ఈ పెళ్లి చూపులంటే చిరాకు. మా అబ్బాయి ఈ ఏడాది వివాహం చేసుకోడట, మీరు మరొక సంబంధం చూసుకోండి అని ఒకరు రాశారు. ఏ పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఆ విషయం తెలియదా? అలాంటప్పుడు ఎందుకు రావాలి? మరొక పెళ్లి కొడుకు చూడ్డానికి వచ్చాడు.
క్రికెట్ ఆట టీవీలో వస్తోంది. పెళ్లివారు ఉన్నారని అన్నగారు టీవీ కట్టేశారు. పెళ్లి చూపులైపోయాయి కదా అన్న ఉద్దేశంతో తాను అన్నయ్య ఇండియా స్కోర్ చూడు అంది. అంతే, అన్నయ్య వైపు అదోలాగా నవ్వుతూ పెళ్లి కొడుకు చూసి, మీ చెల్లికి క్రికెట్ అంటే ఇష్టమా అని అడిగాడు. ఏ, ఆడపిల్ల అయినంత మాత్రాన ఇష్టాలు ఉండకూడదా? వాటిని బయటపడనీయకూడదా? పెళ్లి కొడుకు తల్లి మధ్యవర్తితో, మాకు ఆటపాటలు కావాల్సిన పిల్ల కాదు, పని పాటలు తెలిసిన పిల్ల కావాలి అని గొణిగిందట. ఇంకా అన్నయ్య కోపం చూడాలి. వరల్డ్ కప్ పోటీలైనంత మాత్రాన అలాగా బయటపడిపోవాలా? అణకువ ఎప్పుడొస్తుంది అంటూ లెక్చర్ ఇచ్చాడు. బాప్రే, ఏం మనుషులు! ఇలాగే చిన్న చిన్న విషయాలకే తేలిపోతే అలాంటి వాళ్లతో జీవితం పంచుకోవడం ఎంత కష్టం. మరొక పెళ్లి కొడుకు యువతల వాళ్ళు ఏమనుకుంటారోనన్న జంకైనా లేకుండా, నేను ఇప్పుడప్పుడే పెళ్లి వద్దనుకున్నానండి, మా అమ్మగారి బలవంతం వలన రావాల్సొచ్చింది, ఆవిడ ఒక్కరూ పని చేసుకోలేక అవస్థపడుతున్నారు అంటూ ఎంతో మాతృ విధేయుడిలాగా వంకర్లు తిరిగిపోతూ అన్నాడు. నాన్నగారు ఆ అబ్బాయి వైపు తీక్షణంగా చూశారు. ఈ రోజు అమ్మ కోసం చేసుకుంటున్నాను అంటున్నాడు, రేపు అమ్మకు ఇష్టం లేదంటే కాపురం చేయడం మానేసి భార్యను వదిలేస్తాడా? తను ఉండబట్టలేక అదే అడిగింది. ఆ అబ్బాయి మొహం, తల్లి మొహం మాడిపోయాయి. కాకపోతే పెళ్లి అన్నది ఎంత మధురమైన వరం. జీవితంలో అదొక అపురూపమైన సంఘటన కావాలి. ఇద్దరి నిండు జీవితాలు పెనవేసుకుని పోయి జీవితాంతం సాగే ప్రయాణం కాదు పెళ్ళంటే. ఏ అనుభూతులు లేకుండా అమ్మ కోసం నాన్న కోసం చేసుకునే విషయమా పెళ్లి? రుక్మిణి బరువుగా నిట్టూర్చింది. ఏమమ్మా పెళ్లి కూతురు, అలాగ పడుకుంటే ఎలా? ఏ చీర కట్టుకుంటావో సెలెక్ట్ చేసుకోవద్దా? వదిన వేళాకోళంగా నవ్వుతూ రుక్మిణి దగ్గరకొచ్చింది. వదిన, చీర విషయానికేం కాని ఒక్క మాట చెప్పు. పెళ్లి చూపులకొచ్చే వరుడు ఒక సదభిప్రాయంతో రావాలా వద్దా? ఊరికే వెళ్లి వచ్చేందుకు ఇదేం సినిమాయా షికారా? ఈ పెళ్లి చూపులంటే నాకు విసుగొస్తోంది రుక్మిణి ఆవేదనగా అంది. విశాల ఏమీ మాట్లాడలేకపోయింది. రుక్మిణి ఆవేదన ఆమెకి బాగానే అర్థమవుతోంది. పైకి మాత్రం నవ్వులాటగా తీసివేస్తూ అంది. చూడు తల్లి, అలాగంటే నేనేం చెప్పను. ఆడపిల్ల అన్నాక ఇవన్నీ తప్పవు. వీటిని సీరియస్గా తీసుకోకూడదు. ఏదో నా అదృష్టం బాగుండి మీ సంబంధం నాలుగవదయ్యింది. లేకపోతే ఇంకా ఎందరి ముందు నేను కూర్చోవలసొచ్చేదో. విశాల అత్తవారి సహృదయతను గుర్తు చేసుకుంటూ అంది. మా నాన్నగారు ముందే అన్నయ్యకి చెప్పారు వదినా, ఒక మంచి భావనతో ఆ అమ్మాయిని చూడు, పెళ్లి చేసుకోదలుచుకున్నాననే ఆలోచనతో సహచరిగా ఆమె అనుకూలమా అని చూడు. అంతేకాని కాలక్షేపం కోసం అన్నట్లు వెళ్లడం, వాళ్లల్లో పది లోపాలు వెతకడం మంచి పని కాదు. ఈ కాలంలో నాన్నగారి వంటి వారు చాలా అరుదు. రుక్మిణి కళ్ళు తండ్రిని తలుచుకోగానే గర్వంతో విశాలమయ్యాయి. బావుంది, మామయ్య గారి ముద్దుల కూతురివనే నిన్ను అత్తగారు మీ అన్నయ్య ఏమీ అనలేకపోతున్నారు. ఈసారి తప్పక కుదిరిపోతుందిలే, పద ఇల్లు సర్దుదాం అంటూ రుక్మిణి జబ్బ పట్టుకుని లేపింది విశాల.
పెళ్లి చూపులంటే రుక్మిణికి ఏమీ కంగారు లేదు. కానీ రమణమ్మ గారు మాత్రం ఒకటే కంగారు పడసాగారు. అక్కడికి రాజారావు గారు భార్యను దెబ్బలాడుతూనే ఉన్నారు. ఎందుకు రమణ హైరాణ పడతావు? అమ్మాయికి వరుడు ఎక్కడో పుట్టే ఉన్నాడు. ఆ ఘడియ వస్తే తారసపడక తప్పదు కదా. రమణమ్మ గారు ఆయన నిబ్బరం చూసి ముక్కున వేలేసుకుంటారు. ఈయనసలు ఆడపిల్లల్ని కన్న తండ్రేనా, అంత నిశ్చింత ఏమిటి అని ఆవిడ అభిప్రాయం. అయినా పెద్దమ్మాయి శైలజ దారి వేరు, రుక్మిణి దారి వేరు. శైలజ అమాయకంగా గంగిగోవులాగా ఉంటుంది. పెద్దల్లుడు లెక్చరర్. చూసిన మొదటి సంబంధమే పెద్ద పిల్లకి కుదిరిపోయింది. అత్తయ్య, మీరు హాల్లోకి వెళ్ళి వాళ్ల దగ్గర కూర్చోండి, నేను మిగిలిన ఏర్పాట్లు చేస్తాను. విశాల మాటలతో ఆవిడ అలాగేనంటూ వచ్చిన వాళ్లను లోపలికి తీసుకునొచ్చి వాళ్లతో మాట్లాడుతూ కూర్చున్నారు. విశాల లోపలికి రావడంతో రుక్మిణి అన్నగారి పిలుపుకి బదులుగా వదినతో పాటు హాల్లోకి నడిచింది. సుధాకర్ చెల్లెలి గురించి వాళ్లకి వివరాలు చెప్పసాగాడు. రుక్మిణి మనసు భావరహితంగా ఉంది. ఎన్నిసార్లు ఈ పెళ్లి పరీక్షకి సిద్ధపడాలి? ఏ రెండు మూడు ఇంటర్వ్యూలకు వెళితే ఉద్యోగమైనా దొరుకుతుందేమో కానీ పెళ్లి సంబంధం ఎన్ని ఇంటర్వ్యూలైతే కుదురుతుందో ఎవ్వరూ చెప్పలేరు. హాయిగా ఉద్యోగం చేసుకుంటానంటే తల్లిదండ్రులు వినరు కదా. మీరేం మాట్లాడడం లేదు? పెళ్లి కొడుకు చెల్లి అడిగింది. రుక్మిణి ఈ లోకంలోకొచ్చింది. ఏం మాట్లాడమంటారు? చిన్నగా నవ్వి అడిగింది. మీ హాబీస్ ఏమిటి? డిగ్రీతో చదువు ఎందుకు ఆపేశారు? మళ్ళీ ఆ అమ్మాయి అడిగింది. సంగీతం అంటే నాకు ప్రాణం. ఏ కాస్త తీరిక సమయం దొరికినా సంగీతం వింటాను. మంచి పుస్తకాలు చదవడం అంటే ఎంతో ఇష్టం. రుక్మిణిలో బెరుకు పోవడంతో తన వయసే గల ఆ అమ్మాయితో సంభాషణలో పడింది. పెళ్లి కొడుకు ఆసక్తిగా వారిద్దరి సంభాషణ వింటున్నాడు. డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాసైన పై చదువుకి తల్లిదండ్రులు అడ్డు చెప్పడం వలన ఊరుకున్నానని రుక్మిణి అనడంతో విజయ సానుభూతిగా చూసింది. అయితే ఇంక పై చదువు ప్రసక్తి లేనట్లేనా? విజయ కవ్వింపులాగా అడిగింది. ఏమో, అది నేను ఎలా చెప్పగలను? నా జీవిత భాగస్వామి నన్ను ప్రోత్సాహపరిస్తే తప్పక పై చదువు సాగిస్తాను, రుక్మిణి నిశ్చలమైన స్వరంతో బదులిచ్చింది. పెళ్లి కొడుకు చూపులు రుక్మిణి చూపులతో కలిశాయి. పర్వాలేదు, అందగాడే అనుకుంది రుక్మిణి. చదువు విషయాలకేం గాని అమ్మాయి, నీకు వంట పనులు బాగా వచ్చునా? ఇంక ఉండబట్టలేక రుక్మిణిని నందగోపాల్ మేనత్త అడిగింది. రుక్మిణి బదులుగా విశాల జవాబిచ్చింది. ఆవిడ ఇంకా ఏవో అడుగుతూనే ఉంది. నందగోపాల్ నెమ్మదిగా, అత్తయ్య, అన్ని పనులు ముందే వచ్చుండాలా, తర్వాత నేర్చుకోకూడదా అని అడిగింది. అతడి మాటలకి ఆవిడ మనసులోనే ఉలిక్కిపడింది. పైకి మాత్రం నవ్వుతూ, ఏరా నందు, నువ్వు పెద్దవాడివైపోయావు రోయ్. అన్నయ్య, నీ కొడుకునే ప్రశ్నలేవైనా అడగమను, మధ్యలో మనమెందుకు అని అంది. రుక్మిణి అతడి సహృదయతకి సంతోషించింది. ఆమె తండ్రి అన్నీ అడగమని చెప్పినా అతడు ఏ ప్రశ్నలు వెయ్యలేదు. అతడి తండ్రి సుబ్బారావు గారు ఏవో తనకు తోచినవి అడిగారు. రుక్మిణి వినయంగానే సమాధానమిచ్చింది. అందరూ వెళతామని లేచారు. విశాల రమణమ్మ గారు ఇల్లు చూపించడానికి వాళ్లని తీసుకువెళ్లారు. రుక్మిణి, విజయ, నందగోపాల్ హాల్లో ఉండిపోయారు. విజయ తన గదిని చూపించమని అడగ్గానే రుక్మిణి వాళ్లని తీసుకెళ్లింది. నందగోపాల్కి వాళ్లతో వెళ్లాలో మానాలో తెలియలేదు. విజయ రా అన్నయ్యా అనగానే మొహమాటంగా చూశాడు. రుక్మిణి కూడా నవ్వుతూ రండి అని పిలిచింది. అతడికి వెళ్ళక తప్పలేదు. రుక్మిణి గది విజయకి ఎంతో నచ్చింది. అలమార నిండా పుస్తకాలు, అన్నీ పెద్ద పెద్ద రచయితలు రాసినవే. టేబుల్ మీద టేప్ రికార్డర్, ర్యాక్ నిండా క్యాసెట్స్ అన్నీ చూస్తూ మీలాగే మీ గది కూడా చాలా బాగుంది అని విజయ నవ్వుతూ అనేసింది. మీరిద్దరూ ఇక్కడ ఉండిపోయారేమిటరా అంటూ నందగోపాల్ అత్తయ్య వచ్చారు. బెదురు కాస్తైనా లేకుండా తమ వాళ్లతో కలిసి నవ్వుతూ మాట్లాడుతున్న రుక్మిణిని ఆవిడ నిశితంగా గమనించింది. ఈ అమ్మాయి ధైర్యం ఉన్న పిల్లే అనుకుంది. అందరూ వస్తామని చెప్పి బయలుదేరారు. నందగోపాల్ సుధాకర్తో వాళ్ళ నాన్నగారితో చెప్పి బయలుదేరాడు. విజయ మాత్రం రుక్మిణి చెయ్యి వెళ్లే వరకు వదల్లేదు. టాక్సీ చివరగా ఎక్కేటప్పుడు నందగోపాల్ ఒకసారి రుక్మిణి వైపు చూసి వెంటనే తల తిప్పుకున్నాడు. అక్కడికే చెల్లి ఎక్కడ తనని గమనిస్తుందో అని భయపడ్డాడు. ఈ పెళ్లి సంబంధం కుదురుతుందని అందరూ అనుకున్నారు. అబ్బాయికి ఎల్ఐసిలో ఉద్యోగం, సొంత ఇల్లు, తండ్రి, చెల్లి, అక్క ఉన్నారట. అక్క బావ దూరంలో ఉండటం వలన రాలేదట. మేనత్త ఊళ్ళోనే ఉండటంతో ఆవిడ అధికారం వాళ్ల కుటుంబంలో ఎక్కువలాగే ఉంది అనిపించింది. కావాలనే నందగోపాల్ మేనత్త తెలిసిన స్నేహితుల ఇంటికి ఆ ఊళ్ళో వెళదామని పట్టుపట్టింది. పిల్ల తాలూకా మంచి చెడ్డలు మధ్యవర్తుల వలనే తెలుస్తాయని ఆవిడ వాదన. సుబ్బారావు గారికి ఆ సమయంలో వెళ్లడం ఇష్టం లేకపోయినా తప్పలేదు. సుదర్శనం ఆయన చిన్ననాటి మిత్రుడు. విషయం చెప్పగానే మంచి సంబంధమని చెప్పేశాడు. పోతే అమ్మాయి చాలా తెలివైనది, చురుకైనది, మా అమ్మాయికి సీనియర్ ఆ పిల్ల అని చాలా విషయాలే చెప్పాడు. రుక్మిణికి ఆయన కూతురికి బాగానే పరిచయం అవ్వడం వాళ్లకి అనుకూలించింది. విజయకి రుక్మిణి చాలా నచ్చింది. ఆ అమ్మాయి తన అభిప్రాయం వెంటనే చెప్పేసింది. మేనత్తకి రుక్మిణి నచ్చలేదు. ఆడపిల్లనన్నా బెదురు లేకుండా ఇప్పుడే అంత స్వతంత్రంగా ప్రవర్తించింది. రేపు తనని ఖాతరు చేస్తుందా ఏమో అన్నయ్యా, మనవాడు గంగిగోవు లాంటివాడు. ఆ అమ్మాయి చూస్తే జాణలాగా ఉంది. నీకా ఆడదిక్కు లేదు. సంబంధం విషయంలో తొందరపడితే ఆ తర్వాత మీరే బాధపడాలి. ఆవిడ అంత ఖచ్చితంగా అంటూ ఉంటే ఆయన ఏమీ అనలేకపోయారు. పిల్ల కాస్త చురుకైనదన్నమాట నిజమే, కాని మంచి పిల్లే కనిపిస్తోంది అని ఆయన ఎటూ తేల్చుకోలేకపోయారు. నందగోపాల్కి వాళ్ల మాటలు వింటూ ఉంటే ఏమనడానికి మనస్కరించలేదు. తండ్రి బాధ్యత, ఇంటి బాధ్యత తనపై ఉండడంతో అతడు ఏ రకంగానూ తన అభిప్రాయం వాళ్లకి చెప్పలేకపోయాడు. రుక్మిణి అందం, చురుకుదనం అతన్ని ఆకర్షిస్తున్నాయి. అమ్మ ఉంటే బాగుండేది, అన్ని విషయాలు ఆవిడే చూసుకునేది అని బాధపడ్డాడు. ఆ రోజు ఆఫీస్లో పనిచేస్తూ ఉంటే నందగోపాల్కి ఎడిటర్ ఒక కవర్ తెచ్చి ఇచ్చాడు. తనకి ఆఫీస్ అడ్రస్కి ఉత్తరం. ఎవరు చెప్పమా అని కుతూహలంగా కవర్ చింపాడు. గులాబీ రంగు కాగితంపై గుండ్రటి అందమైన అక్షరాలు. అతడు ఆశ్చర్యంగా ఉత్తరం చదవడం ప్రారంభించాడు. అతడికి తెలియకుండానే ఉత్తరం చదువుతూ ఉంటే అతడి పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. శ్రీ నందగోపాల్ గారికి రుక్మిణి నమస్కరించి రాయినది. నేను ఎవరా అని ఆశ్చర్యపోవడం లేదు కదా. ఈ మధ్యనే మన పెళ్లి చూపులు జరిగాయి కదా, అందుకని గుర్తు ఉన్నాననుకుంటున్నాను. నాకు మీరు బాగా నచ్చారు. ఒక ఆడపిల్ల ఇలాగా మొహమాటం సిగ్గు లేకుండా చెప్పడం ఏమిటి అని ఆశ్చర్యపోతున్నారా? ఉన్న విషయాన్ని నిజాయితీగా ఒప్పుకోవడానికి మొహమాటం ఎందుకు చెప్పండి? అయినా మీలో వంక పెట్టడానికి ఏముంది? ఎల్ఐసి అసిస్టెంట్గా చక్కటి ఉద్యోగం, మంచి రూపం, అంతకంటే శుతిమెత్తని ప్రవర్తన, ఇవన్నీ మీ అందు నన్ను ఆకర్షించిన విషయాలే. పెళ్లి చూపుల నాటి మీ ప్రవర్తన చాలు మీ గురించి అంచనా వేయడానికి. మెతుకు చూస్తే చాలదా అన్నం ఉడికిందో లేదో చెప్పడానికి? అలాగా మీ సంస్కారయుతమైన ప్రవర్తన నాకు నచ్చింది. నేను మీకు నచ్చానని నాకు అర్థమయ్యింది. అయితే మీ నుండి ఇంకా ఏ విషయం ఉత్తరం రాలేదని మా వాళ్ళు అనుకుంటున్నారు. మీ ఆఫీస్లోని ఫ్రెండ్స్ మా అన్నయ్యకి ఫ్రెండ్స్ కదా. శ్రీకాంత్ గారు మీరు మా సంబంధం విషయంలో పడుతున్న మీమాంస గురించి చెప్పారట. మీ మనసులోని శంకలు తొలగించవలసిన అవసరం ఉందని భావించి ఈ ఉత్తరం రాస్తున్నాను. ఇద్దరు ఇష్టమైన వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి మిగిలిన విషయాలు అడ్డు రాకూడదు కదూ. మిమ్మల్ని చేసుకున్నాక మీ కుటుంబం నాదే అవుతుంది. దాని మంచి చెడ్డలు చూడవలసిన బాధ్యత నాకు ఉందని ఎలా మర్చిపోతాను? కుటుంబం వేరు, వ్యక్తులు వేరు కాదు కదా. కుటుంబం అంటే నాకు ఎంతో ప్రేమ, గౌరవం. అందుకే మా వాళ్ల మాటకి విలువనిచ్చి వివాహానికి సుముఖత చూపించాను. పై చదువు అయినా మీరు ప్రోత్సాహం ఇస్తే నా విధులు నిర్వహించాక కొనసాగిస్తాను. లేదు ఈ జన్మకి ఇంతే ప్రాప్తమనుకుంటాను. అంతేగాని నా కోరికల కోసం బాధ్యతలను ఎలా విస్మరిస్తాను? మీకున్న బాధ్యతలు నాకు అర్థమయ్యాయి. వాటి విషయంలో నా సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఇంకా నా చురుకుదనం అంటారా, దాన్ని భరించే సహృదయత మీలో నాకు కనిపించింది. కాస్త తెలివితేటలు చురుకుదనం ఉన్నంత మాత్రం చేత ఆ అమ్మాయిల గురించి ఏవో ఊహించడం సమంజసం కాదు అనుకుంటాను. నా పట్ల మీకు నమ్మకం కలిగితే మన సహజీవనం బాగుంటుంది అని మీకు అనిపిస్తే త్వరలో ఒక నిర్ణయానికి వస్తారని ఆశిస్తాను. ఇలాగా ఉత్తరం రాయడానికి మీరే కారణం. నా మనసులోని మీరు తొంగి చూశారు కనుక వ్రాయడంలో తప్పులేదని నేను భావిస్తున్నాను. అయినా రుక్మిణీదేవికి అయితే అగ్నిద్యోతనుడు బ్రాహ్మణుడు ఉన్నాడు కనుక శ్రీకృష్ణునికి సందేశం పంపగలిగింది. మరి ఈ రుక్మిణికి ఈ ఉత్తరమే శరణ్యమైంది. నా మనసు విప్పి మీకు రాశాను. అన్యథా భావించరు కదూ. విజయ గారిని అడిగానని చెప్పండి. ఉంటాను. మీ పెళ్లి చూపుల కన్నే, రుక్మిణి. పిఎస్. ఈనాటి అమ్మాయిలకి ఈ మాత్రం సాహసం అవసరం అవసరం కదూ. ఈ మాత్రం సాహసం అవసరం కదూ. అందుకే వ్రాస్తున్నా ఈ ఉత్తరం. నందగోపాల్ ఉత్తరం మడిచి చుట్టూ చూశాడు. అందరూ వాళ్ల పనులలో వాళ్లు మునిగున్నారు. ఒక దేవకన్య మంచి గంధాన్ని తన సుకుమారమైన వేళ్లతో చిలకరించినట్లు, సన్నజాజుల పరిమళాలతో చల్లటి గాలి తనని తాకినట్లు అతడికి దివ్యమైన అనుభూతి కలిగింది. అతడు నెమ్మదిగా ఆ ఉత్తరాన్ని మడిచి సున్నితంగా పెదవులకి ఆంచుకున్నాడు. నాన్నగారు! విజయ పిలుపుకి సుబ్బారావు గారు పేపర్లో నుండి తల పైకెత్తారు. ఎదురుగుండా విజయ నవ్వుతూ నిలబడింది. ఆ అమ్మాయికి కాస్త దూరంలో తల దువ్వుకుంటూ నందగోపాల్, అన్నయ్యకి రుక్మిణి గారు నచ్చారట. ఎటువంటి సందేహాలు మీరు మనసులో పెట్టుకోకుండా వాళ్ళకి ఉత్తరం రాయండి. మిగిలిన విషయాలు మాట్లాడుకుందుకి వాళ్ళని రమ్మనండి. చూశారా, నాకు నచ్చిన వదినే ఈ ఇంటికొస్తోంది. విజయ మాటలకి ఆయన అవునా అన్నట్లు కొడుకు వైపు చూశారు. కొడుకు చిరునవ్వులోనే ఆయనకి సమాధానం దొరికింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.